ShaabadMandal కేంద్రంలోని ప్రభుత్వ క్రీడా మైదానంలో AMRTrust చైర్మన్ ఎలుగంటి అభినవ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన CricketTournament లో గెలుపొందిన విజేతలకు తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ కె శివసేనారెడ్డితో కలిసి బహుమతులను చేవెళ్ల ఎమ్మెల్యే KaleYadayaiah, రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ చైర్మన్ మధుసూదన్ రెడ్డి బహుమతులు అందజేశారు. మొదటి బహుమతిగా కేకేఆర్ టీంకి లక్ష రూపాయలు, రెండవ బహుమతి ఢిల్లీ డీసీకి యాభై వేలు, మూడో బహుమతిగా సిఎస్కే టీంకు ఇరవై ఐదు వేల నగదు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా sports authority chairman Shivasena Reddy M L A మాట్లాడుతూ క్రీడలతో నూతన ఉత్తేజం కలుగుతుందన్నారు. క్రీడలలో గెలుపు ఓటములు సహజమని, గెలుపును స్ఫూర్తిగా తీసుకుని క్రీడలలో ముందుకు వెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
చుట్టుముట్టు నా స్నేహితులు ఏమంటారు?
ఫోటో ఫోటో కొట్టాను సందన అట్లే ఫోటో కొట్టు పేపర్ గురించి. एम एल ए के साथ हूँ उधर आओ। अरे यहाँ गाँव में हूँ, बोला ना सुबह जाना था बोल।
మరియు ఈ కార్యక్రమంలో భాగంగా
హెడ్ క్వార్టర్లో AMRTrust ఆధ్వర్యంలో అభిరామ్ గారి అధ్యక్షతన క్రికెట్ SPL three tournament మొదలుపెట్టడం జరిగింది. గత మూడు సంవత్సరాలుగా ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది ఈ ట్రస్ట్ ద్వారా. ఈ కార్యక్రమానికి పెద్దలు స్థానిక శాసనసభ్యులు కాలయ్య గారు, అదేవిధంగా గ్రంథాలయ చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ అతిరథులందరూ కూడా ప్రతి ఒక్కరు పాల్గొనడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ మండల స్థాయిలో ఈరోజు బ్రహ్మాండంగా ప్రతి గ్రామం నుంచి ఈ విధంగా ఏర్పాటు చేయడం, ఇటువంటి కార్యక్రమాలను స్పోర్ట్స్కి సంబంధించిన ఎనీ ఈవెంట్, అది క్రికెట్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఖోఖో కావచ్చు, అథ్లెటిక్స్ కావచ్చు, ఏది ఏ గేమ్స్ అయినా కానీ ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో రెగ్యులర్గా జరుగుతుంటే పిల్లలు కూడా చెడు మార్గాల నుంచి దారిపోయి మెల్లమెల్లగా ఈ ఈ ఆలోచనలో అంటే గేమ్ సైడ్ మనం మరల్చాల్సిన అవసరం ఈ సందర్భంగా మనకు అందరికీ ఉంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం చాలా మటుకు డ్రగ్స్కి కానీ మందుకు కానీ బాగా బానిసలుగా తయారు చేశారు గతంలో. ఇప్పుడు మెల్లమెల్లగా విద్యార్థులందరూ కూడా ఈ ఆటల సైడ్ మళ్లుతున్నారు. అదేవిధంగా ఇదే ఈ టైప్ ఆఫ్ స్టైల్నే మనం తెలంగాణలో ఈ వరవడిని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హెల్దీ తెలంగాణలో భాగంగా తెలంగాణకు కావాల్సిన ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఈరోజు తెలంగాణ రెండు సంవత్సరాలను బడ్జెట్ కేటాయించి ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో కూడా గ్రౌండ్స్ ఏర్పాటు చేద్దాం. వాటన్నింటినీ కూడా ఎక్కడిదక్కడ విద్యార్థుల్ని ఆ గ్రౌండ్లలో వారికి కావాల్సిన అన్ని ఆటలు ఆడే విధంగా సౌకర్యాలను కల్పించే దిశగా ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ముందుకు పోతుంది. దీనికి నూతనంగా వచ్చినటువంటి మంత్రి వాకిటి శ్రీహరి గారు కూడా వారి జిల్లాలకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలను కూడా ఏర్పాటు చేస్తున్నాం. కలెక్టర్లకు కూడా అన్ని విషయాలకు కూడా ఎక్కడిదక్కడ ఏమైనా అవసరాలు ఉన్నా కూడా కొంత స్పోర్ట్స్ బడ్జెట్ కానీ కొంత లోకల్ బడ్జెట్ కూడా కేటాయించైనా సరే ఎక్కడిదక్కడ మీ అందరికీ కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులు గారు ఇందాక అడగడం జరిగింది, ఇక్కడ గ్రౌండ్స్ కొన్ని కావాల్సినాయని. తప్పకుండా వెంటనే వారు రేపు అప్లై చేసిన వెంటనే అతి త్వరలోనే ఒక మూడు నెలల్లో ఇదే నియోజకవర్గంలో గ్రౌండ్ ఏర్పాటు చేసే బాధ్యత కూడా మేమే తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం. Thank you.